రాజకీయంగా పార్టీలను నడిపించే విధానంలో ఒక్కొక్కరు ఒక్కొక్క తీరును ముందుకెళ్తారు. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డికి అలాగే Chandrababu నాయుడికి మధ్య ఆ వ్యత్యాసం ఏంటి అనేది ఇక్కడ ఒక చర్చ అయితే వచ్చింది. ఎందుకంటే వాస్తవానికి తమ పార్టీకి సంబంధించి ముఖ్యంగా ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ కొందరు చేసే తప్పుల విషయంలో Chandrababu వర్సెస్ Jagan అనే పోలికైతే ఇప్పుడు చూస్తున్నారు. అలాగే దివంగత నేత వైఎస్ తీరును కూడా ఇక్కడ గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే అందరూ Chandrababu మెతక అని పార్టీ నేతలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తూ వారిపై చర్యలు తీసుకునే విషయంలో విపరీతంగా నానపెడతారు అనే విమర్శ అయితే ఉంది. అయితే ఇదంతా పార్టీకి సంబంధించిన అంతర్గత వ్యవహారాల్లో ఆధిపత్య పోరు విషయాల్లోనే ఆయన ఎక్కువ నానబెట్టడం అంటే జాప్యం చేస్తూ ఉంటారండి. అదే ఎవరైనా శృతి మించి చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తే మాత్రం ఇమీడియట్గా ఆయన కొరడా జులిపేంచేందుకు ఏమాత్రం వెనకాడరు. సొంత పార్టీకి చెందిన శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి ఎపిసోడ్ చూస్తే వీరంగం చేసిన ఆయనపై కేసు నమోదు విషయంలో తటపటాయిస్తుంటే ఏం పర్లేదు కేసు నమోదు చేయండి, ఇలాంటి విషయాల్లో వెనక్కి తగ్గితే ప్రజలకి రాంగ్ సిగ్నల్ ఇచ్చినట్లు అవుతుంది అనే సంకేతాలు అయితే పంపించినట్టు ఒక సమాచారం. హద్దు మీరే నేతలకి షాకులు ఇచ్చే విషయంలో Chandrababu చాలా కరుకుగా కటువుగా ఉంటారు అనడానికి ఇలాంటి నిదర్శనాలు ఎన్నో. 2024 ఎన్నికల్లో చారిత్రక విజయం అనంతరం మొదటిసారి మంత్రిగా అవకాశం చేజిక్కించుకున్న రాయలసీమ జిల్లాలకు చెందిన నేత సతీమణి చేసిన ఓవర్ యాక్షన్ విషయంలో కూడా Chandrababu సీరియస్ అయిన తీరు, హెచ్చరించిన విధానం పార్టీలో అందరూ మాట్లాడుకునేలా చేసింది. పార్టీ నేతల మధ్య ఉండే పంచాయతీలను పరిష్కరించే విషయంలో వెనకబడిన చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, నిబంధనలను పాటించని వారిని సైతం సీరియస్ యాక్షన్ వాళ్ళ మీద ఎలా ఉంటుంది అనేది Chandrababu నాయుడు గారు ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు చూస్తే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే పార్టీ నేతలు అందున తనకు అండగా నిలిచే వారి విషయంలో వ్యవహరించే తీరు ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేయడమే కాకుండా వేలెత్తి చూపేలా చేస్తుంది అనేది. 5 ఏళ్లు Jagan పాలనలో పలువురు ఎమ్మెల్యేలు, మంత్రులు ఓవర్ యాక్షన్ని ఖండించకుండా కట్టడి చేయడం లాంటి అంశాల్లో Jagan పెద్దగా పట్టించుకునేవారు కాదు అనే విమర్శలు కూడా ఆయన మూటకట్టుకున్నారు. అంతిమంగా ఈ తీరు ఆయన ప్రభుత్వానికి ఒక నెగిటివిటీని అయితే తీసుకొచ్చింది. నేతల్ని ఎక్కువగా నమ్మడం, వారిపై చర్యలు తీసుకునే విషయంలో పెద్ద ఆసక్తి ప్రదర్శించకుండా ఆయన వైఖరి పార్టీ నేతలకు ఆయన కంటే మరింత భక్తి పెంచేలా చేయడమే కాకుండా తాము తమకు నచ్చినట్లుగా వ్యవహరిస్తూ ఉండడం అనేది ఇక్కడ వ్యవహరించేలా చేయడం అనేది ఇక్కడ కీలకమైన అంశం. అయితే Jagan తీరుకు భిన్నంగా ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తీరు ఉండేదట. తనకు సన్నిహితులైనప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో చాలా కఠినంగా ఉండేవారట. అంటే ఎవరినైనా ఏంటి పద్ధతి అని చెప్పి ముఖం మీద అడిగి కడిగేసేవారట రాజశేఖర రెడ్డి. అవినీతి, నిధుల దుర్వినియోగం ఇలాంటి అంశాలను పెద్దగా పట్టించుకోని వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజల్లో పలుచనయ్యేలా వ్యవహరించే అంశాల్లో మాత్రం చాలా సీరియస్గా స్పందించేవారట. కాకుంటే కేసులు చర్యలు నామమాత్రంగా ఉండేలా మాత్రమే వ్యవహరించేవారట. వైఎస్ రాజశేఖర రెడ్డి తీరుకు మరో లెవెల్ అన్నట్లుగా Jagan తీరు ఉంటుంది అనేది అప్పుడు ఇప్పుడు రాజకీయ అంశాలను పరిశీలించిన విశ్లేషకులు చెబుతున్న మాట.
తన మనుషులపై ఈగ వాలేందుకు ఇష్టపడని అధినేత Jagan, అధినేతగా Jagan ఉంటే పరిమితుల్లో ఉంటే పర్లేదు, తేడా వస్తే మాత్రం పక్కన పెట్టేయడమే అన్నట్లుగా Chandrababu తీరుందట. ఈ తీరు కొందరు నేతలకు నచ్చదు అనే మాట కూడా వినిపిస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో Chandrababu గారు వెళుతున్న దారి కరెక్టా, Jagan ఇంతకుముందు వెళ్ళిన దారి కరెక్టా అంటే ఇప్పుడు బాబు గారు వెళ్ళే దారే కరెక్టే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకు అంటే ఒక్కసారి ఒక ఎమ్మెల్యే మీద ఒక యాక్షన్ తీసుకుంటే ఇమీడియట్గా రేపొద్దున్న ఆ తప్పు చేయడానికి వేరే ఎమ్మెల్యే భయపడతారు. ఇప్పుడు ఈ శ్రీకా మొన్న ఎవరు ఒక ఎమ్మెల్యే మీద ఇలాగే ఒక ఇష్యూ రేజ్ అయినప్పుడు ఎవరు జూనియర్ ఎన్టీఆర్ విషయంలో అనంతపురానికి సంబంధించిన ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు ఇమీడియట్గా వచ్చి వివరణ అడిగారు. ఎవరు వివరణ ఇమ్మన్నారు పల్లా శ్రీనివాస్కి, తప్పు పట్టారు, ఇలాంటివి రిపీట్ కాకుండా చూసుకోండి అని. అంతే తగిన సమర్థించలా. ఓకే, ఆయన మీద చర్యలు తీసుకున్నారా లేదా అనేది తర్వాత సంగతి. అలాగే ఇప్పుడు కూడా తాజాగా కూడా ఈయన ఎవరు బుడ్డా రాజశేఖర రెడ్డి శ్రీశైలం ఎమ్మెల్యే, ఈయన విషయంలో కూడా Chandrababu నాయుడు గారు చాలా సీరియస్గానే ఉన్నారట, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏంటి ఈ పనులు అనేది అంటే అదే మన పార్టీ ఎమ్మెల్యే కదా అని వెనకేసుకొస్తే ఖచ్చితంగా అది అక్కడ ఆ నియోజకవర్గంలో అయినా రేపొద్దున ఎఫెక్ట్ చూపిస్తుంది, అది రేపొద్దున పార్టీకే దెబ్బ అవుతుంది. ఆ జాగ్రత్తలు ఇప్పటి నుంచే తీసుకుంటున్నారు బాబు గారు.